ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి ఈవినింగ్ ఫోర్ థర్టీకి అలా బయలుదేరాం పార్కుకి. పత్తికొండలో అందరము, వదిన వాళ్ళు, మేము, వాళ్ళ పిల్లలు, మా అక్క పిల్లలు, మా పిల్లలు అందరము వెళ్ళాము. చాలా దగ్గరగా ఉంది, చాలా బాగుందండి పార్క్ అయితే. ఎంత బాగుందంటే అంత బాగుంది. మా డిస్టిక్ అయినా అలా లేదు పార్కులు. ఇది మాత్రం పత్తికొండలో మాత్రం చాలా అందంగా చాలా బాగుంది. మా వదిన పిల్లలు ఆడుకుంటారని చెప్పి కొద్దిగా రీఫ్రెష్ కావాలని చెప్పి వదిన కానీ చాలా మటుకు బయటకు వెళ్ళదు ఆమె కానీ మమ్మల్ని మా కోసమని పాపం పార్కుకి వచ్చింది. వదిన అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, చాలా మంచిదండి, చాలా సపోర్టివ్గా ఉంటుంది. వాళ్ళ కూతురు ఆ పాప, మా అక్క కూతురు, మా చెల్లెల కూతురు అందరు ఉన్నారట. చాలా ఎంజాయ్ చేసాం. మా పిల్లలు కానీ చాలా బాగా ఆడుకున్నారు. అలా వీడియో తీసుకున్నాం అందరము. చాలా బాగుందండి పార్క్, ఇంత బాగుందా అనిపిస్తుంది, చాలా బాగుంది. అదే ఉండే దాంట్లో మా డిస్టిక్ అయిన అనంతపూర్లో అలాంటి పార్కులే లేవు అసలుకి, ఏవి దగ్గరలో ఏవి లేవు. చాలా బాగున్నాయి డిస్టిక్ అలా చోట బాగున్నాయి, పత్తికొండలో చాలా బాగుంది. రిఫ్రెష్ అయ్యి అలా వెళ్ళి పిల్లలు ఆడుకున్నారు. మా పిల్లలందరం ఆడుకొని కొద్దిసేపు రీల్స్ చేసుకొని అలా టైంపాస్ చేసి వచ్చాము ఇంటికి. ఇంకా ఎలా ఆడుకుంటున్నారు చూడు మా అక్క పిల్లలందరూ. మా పిల్లలు చిన్న పిల్లలు అయిపోతారు కదా ఆటోమేటిక్గా. హాలిడేస్లో సమ్మర్ సమ్మర్ హాలిడేస్లో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, వదిన పిలిచింది వెళ్ళాము. చాలా బాగా కలిసిపోతుందండి, చాలా మంచిది, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, బాగా కలిసిపోతుంది. మా చిన్న బాబు ఆడుకుంటున్నాడు, అక్క పెద్ద బాబును ఊపుతుంది, ఆమె కూర్చుంటుంది కూర్చుంటుంది. అక్క కానీ చిన్నపిల్ల అయిపోయింది. ఓ మాకు చిన్న పిల్లలంటే అక్కకి కానీ చిన్న ఏజ్లోనే పెళ్ళి మ్యారేజ్ అయిపోయింది. ఫోర్టీన్ ఇయర్స్కి మ్యారేజ్ అయిపోయింది అక్కకి. సిక్స్టీన్ ఇయర్స్ కంట మా పా మా అక్క కూతురు పుట్టేసింది వదిన. చాలా సపోర్ట్గా ఉంటుందండి, ప్రతి దాంట్లో హెల్పింగ్ నేచర్ ఉంది, చాలా మంచి మనిషి. పార్కులో అలా వీడియో తీసుకుంటూ వెళ్ళాను, నాకైతే బాగా నచ్చిందండి. ఇప్పుడు మీకు బుద్ధుడిని కానీ చూపిస్తాను, స్టాచ్యూ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా ఇప్పుడు కన్నా లైటింగ్ వేసినప్పుడు ఇంకా అందంగా ఉన్నాడు. ఇంకా పై స్టెప్స్ వెళ్ళి వెళ్ళాలి. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారట, చాలా అందంగా ఉంది.
ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిన్నోడు ఆల్రెడీ పైకి ఎక్కాడు, నేను లేట్ ఎక్కాను. ఇద్దరు పైనే ఉన్నారు. ఇంకా ఫొటోస్ రీల్స్ చేసుకుంటున్నారు మా అక్క పిల్లలు. ఇంకెంతో అందంగా ఉన్నాడు చూడు బుద్ధుడు, ఎంతో అందంగా ఉన్నాడు అంటే అంత అందంగా ఉన్నాడు. వ్యూ ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది. టూ డేస్ బాగా ఎంజాయ్ చేసి వచ్చామండి. అలా రీల్స్ చేసుకుంటూ అలా అందరము ఎంజాయ్ చేసాము, అన్నీ మర్చిపోయాము. ఈ హాలిడేస్ అంతా ఎంజాయ్ చేసాము. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఆ టూ డేస్ వెళ్ళాము. చాలా బాగున్నది. వాళ్ళ కూతురు కానీ చాలా హెల్పింగ్ నేచర్ బాగా ఉంది. బాగా ఆ చిన్న వయసుకే మాకు ఎంత బాగా వండి పెట్టింది అనుకోండి. మిల్ మేకర్ బిర్యానీ చేసింది, పన్నీర్ కాజు కర్రీ చేసింది. ఆ పిల్ల చదువుకుంటుంది, ఎంఏ చేస్తుంది. అయినా బాగా చేసింది. ఈ జనరేషన్లో పనిచేసే పిల్లలే రేటుగా తప్పించుకుంటారు. ఆ పిల్ల బాగా వండి పెట్టిందండి మాకు. వాళ్ళ అమ్మకి కానీ బాగా సపోర్టివ్. ఆ పిల్లకి మంచి రోజులు రావాలని మేము కోరుకుంటున్నాము. ఇక్కడంతా చూస్తున్నాం. మా పిల్లలు కొట్లాడుకుంటున్నారు చూడండి, అది వీడియో తీశాను. అదిగా నాటలాగే చేస్తున్నారు వాళ్ళు. తిరుగుతున్నాడు అంతా, తిరిగి తిరిగి పెడుతున్నాడు మా పెద్దోడు. పార్క్ అయితే చాలా బాగుంది. ఎవరైనా పత్తికొండ సైడు, ఆదోని సైడు వెళ్ళేటట్లయితే వెళ్ళండి, చాలా బాగుంది పార్క్ అయితే. మా వదిన వస్తుంది వస్తుందని చూడండి, వీడియో తీసా. మా చిన్నోడు ఇక్కడ ఉయ్యాలూగుతున్నాను అలా రీల్స్ చేసుకుంటూ. ఆ అక్క కొడుకు తను టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యింది, ఇప్పుడు ఇంటర్కి వెళ్తాడు. వదిన, నేను, అక్క. ఎన్ని సమస్యలు ఉన్నా అవన్నీ మర్చిపోయి అలా టైంపాస్ చేసి ఎంజాయ్ చేస్తే బాగుంటుంది. రీఫ్రెష్ కావాలి కదండి. అందరికీ టెన్షన్, అందరికీ ఇబ్బందులు ఉంటాయి. అలా అప్పుడప్పుడు ఇవన్నీ మర్చిపోయి మనం మనమే రీఫ్రెష్ కావాల్సిండేది. మైండ్ చేసుకు మన టెన్షన్స్ అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండాలని చూస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఉండాలి అలా. చిన్నోడు ఆడుకుంటున్నాడు. చిన్నోడైతే చాలా బాగా ఆడుకున్నాడండి. పార్క్ కానీ చాలా నీట్గానే ఉందండి, చాలా బాగా నీట్గా ఉంది. టూ డేస్ టూ డేస్ అయితే బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు.
ఇక్కడ లైట్ వేసారు చూడండి బుద్ధుడి దగ్గర, ఎంత అందంగా ఉన్నాడో. నేను ఆటలాడిస్తున్నా విని పెద్దోడు ఆడుకుంటున్నాడు సపరేటు, నేను అంటున్నాను వీడు ఆడుకుంటున్నాడు. అదిగోండి లైట్లు పడినాయి, ఇంకా బుద్ధుడు అందంగా ఉన్నాడు. వెళ్ళాలి అక్కడికి. మా బాబు ఆడుకుంటా అంటే అలానే ఉన్నాను. మా చిన్నోడు బాగా అల్లరి. ఇంకా ఓపెన్ ప్లేస్ దొరికింది, ఇలా పార్క్ దొరికిందంటే ఎంజాయ్ చేస్తూనే ఉంటాడు వాడు. ఫుడ్డు గిడ్డు ఏం అవసరం లేదు, ఎంజాయ్ ఆడుకోవడం ఆడుకోవడం ఆడుకోవడం. అదిగోండి లైట్లు వేస్తారు చూడండి, ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. నేనైతే పార్కులో ఇలా ఎప్పుడు చూడలేను, ఈడ భలే ఉంది. ఈవినింగ్ అది సెవెన్ థర్టీకి అలా ఉన్నాం చూడండి. సెవెన్ థర్టీకి ఏమో వెళ్ళాము, అంతవరకు అక్కడే ఉన్నాం. ఫైవ్కి వెళ్ళి చాలా బాగుంది. ఏమంటే స్నాక్స్ అవి ఇవి ఏమీ లేవు. మా పిల్లలు అదొకటే కొద్ది లోటుగా ఫీల్ అయ్యారు, ఏం స్నాక్స్ లేవు అక్కడ, షాపులు ఏం లేవని. వదిన అక్కయ్య కూర్చొని మాట్లాడుతున్నారు. అది ఎంట్రీ అంటే బ్యాక్ సైడ్ తీసాను, ఫ్రంట్ సైడ్ తీస్తానండి. ఇంటికి రిటర్న్ బయలుదేరాము. ఎలా అయిపోయినా టైర్డ్ అయిపోయినాము. ఇంకా వదినని అప్పుడు సపరేట్, అప్పుడు కనపడలే ఆమె రీల్స్ చేసుకుంటానది, ఇప్పుడు సపరేట్ చూపిస్తున్నాను. హాయ్ చెప్తుందండి మీకు అందరికీ. ఇంటికి వచ్చి భోంచేసి
ఆడుకున్నావు కదా, ఆడుకున్నావు ఆడుకోలేదు చెప్పు.
ఆడుకున్నా.
నువ్వు ఆడుకున్నావు లేదా?
ఆడుకున్నా.
ఆడుకున్నావా? బాగుందా మీ పత్తికొండ? ఆ? బాగుందా పత్తికొండ?
బాగుంది.
అత్త బాగా రిసీవ్ చేసుకుందా లేదా? చేసుకుందా? Yes or no?
తిరిగి తిరిగి అలసిపోయి అలా డాబా పైన మైమర్చి నిద్రపోయాము. అందరికీ బాయ్ చెప్తున్నాను.